నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. యావత్ భారతదేశం అంతా కూడా ఇప్పుడు జూన్ నాలుగు కోసం ఆతృతగా ఎదురు చూస్తుంది. ఎగ్జిట్ పోల్స్ వచ్చేసాయి. ఎగ్జిట్ పోల్స్ చూస్తుంటేనేమో మరోసారి ఎన్డీఏ కూటమికే పట్టం కట్టినట్టుగా రిజల్ట్స్ ఉంటున్నాయి. మరి నిజంగా ఎన్డీఏ కూటమి మరోసారి అధికారంలోకి వస్తుందా? నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అవుతారా? బీజేపీ ఇండివిజువల్గా ఎన్ని సీట్లు సాధించుకుంటుంది? ఐఎన్డిఐఏ కూటమి ఎన్ని సీట్లతో అధికారంలోకి రాబోతుంది? మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారా? ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా దీని గురించే చర్చించుకుంటున్నారు. అయితే భారతదేశం అంతా ఒక ఎత్తు అయితే తెలంగాణలోని హైదరాబాద్ పార్లమెంటు మరో ఎత్తు. ఇప్పుడు భారతదేశంతో పాటు తెలంగాణ ప్రజలంతా కూడా హైదరాబాద్ పార్లమెంటు గురించి మాట్లాడుకుంటున్నారు. జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆదిలాబాద్ లేదంటే ఓ పెద్దపల్లి లేదా ఓ జహీరాబాద్, ఇలా ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే అక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు అనంటే చెప్పడం చాలా కష్టమైన పని. కానీ హైదరాబాద్ పార్లమెంట్లో ఎవరు పోటీ చేస్తున్నారు అంటే మాత్రం చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు, ఓ అసదుద్దీన్ ఓవైసీకి పోటీగా మాధవీలత పోటీ చేస్తుంది అని చెప్పి. సో మాధవీలత వచ్చినటువంటి అతి తక్కువ సమయంలోనే మరి అంత క్రేజ్ని సంపాదించుకున్నారు, సంచలనంగా మారారు. అసదుద్దీన్ ఓవైసీని ఓడించి తీరుతానంటూ సవాళ్లకి ప్రతి సవాళ్లు విసురుతూ హైదరాబాద్ని గడగడలాడించింది. మరి తను ఓడినా గెలిచినా విన్నర్ అని అంటున్నారు ఇక్కడి ప్రజలు. మరి ఇదిలా ఉంటే ఇండియా టుడే ఎగ్జిట్ పోల్ మాత్రం గెలిచేది మాధవీలత అని చెప్పేస్తుంది. మరి ఇంతకీ ఇండియా టుడే ఎగ్జిట్ పోల్ ఏం చెప్పిందో ఒక్కసారి చూద్దాం. So India Today exit poll survey చెప్తున్న దాని ప్రకారం బీఆర్ఎస్కి జీరో నుంచి ఒక స్థానం వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా ఒకటి చెప్తుంది. జీరో టు వన్ అంటే నాకు తెలిసి మెదక్ పార్లమెంట్ అయి ఉంటుంది అనేది మనం చాలా కాలంగా మాట్లాడుకుంటున్నాము. సో బీఆర్ఎస్ గెలిచే ఏకైక స్థానం మెదక్ అని చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాము. ఒకవేళ జీరో నుంచి వన్, ఒకవేళ వన్ కానీ గెలిచింది అంటే మాత్రం అది మెదక్, లేదు అంటే మాత్రం జీరోకి పరిమితం అయిపోతుంది. ఇక కాంగ్రెస్ నాలుగు నుంచి ఆరు స్థానాలు గెలవబోతుంది అని ఇండియా my axis చెప్తుంది. మరి అదర్స్ అంటే ఎంఐఎం జీరో నుంచి వన్ అని చెప్తుంది. ఇదే ఇప్పుడు దీని గురించే ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నారు. జీరో టు వన్ అంటే అర్థం ఏంటి? గెలవచ్చు, గెలవకపోవచ్చు అని. మరి మాధవీలత అంత కాంపిటీషన్ ఇచ్చిందా? మరి ఎంఐఎం ఓడిపోతుందా అనంటే అవుననే అనిపిస్తోంది. అండ్ బీజేపీ సంఖ్య మీరు ఒక్కసారి చూసినట్లయితే పదకొండు నుంచి పన్నెండు స్థానాల్లో బీజేపీ తెలంగాణలో కైవసం చేసుకోబోతుందట. Right, India Today group Axis My India చెప్పిన దాని ప్రకారం ఎన్డీఏ పదకొండు నుంచి పన్నెండు స్థానాలు, ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ నాలుగు నుంచి ఆరు స్థానాలు, బీఆర్ఎస్ సున్నా లేదా ఒక స్థానంలో గెలిచే అవకాశం. ఇక ఎంఐఎం జీరో లేదా వన్ అని చెబుతుంది. సో జీరో అంటే ఒకవేళ గెలవచ్చు లేదా గెలవకపోవచ్చు. ఇదే ఇండియా టుడే చెబుతున్న మాట. So India Today exit polls చెబుతున్నట్టుగా ఒకవేళ ఎంఐఎం ఓడిపోతే మాధవీలత నిజంగా రికార్డ్ని క్రియేట్ చేసినట్టే. మాధవీలత గెలిచినా ఓడిపోయినా రికార్డ్ని ఆల్రెడీ క్రియేట్ చేసింది. వచ్చిన అతి తక్కువ సమయంలోనే తనకంటూ ఒక పేరు సంపాదించుకుంది. asaduddin owaisi లాంటి ఓ వ్యక్తిని, ఓ కంచు కోటని బద్దలు కొట్టేందుకు ఆ వ్యక్తిని గడగడలాడించిందని చెప్పాలి. ఆమె దెబ్బకి ఓవైసీ కూడా బయటికి వచ్చి ప్రచారం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓటర్లని ఓటేయటానికి రండి అంటూ మధ్యాహ్న సమయంలో, అంటే పోలింగ్ రోజు మధ్యాహ్న సమయంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి డోర్ కొట్టి మరీ ఓటేయటానికి రండి అని ఎంఐఎం పార్టీ నేతలు వెళ్ళి ఓట్లు అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో దాంతోనే అక్కడే మాధవీలత గెలిచింది అని చెప్పొచ్చు. మరి ఇప్పుడు ఇండియా టుడే కూడా అదే మాట చెప్తుంది, టఫ్ ఫైట్ అయితే ఉంది, గెలవచ్చు గెలవకపోవచ్చు అనే మాట చెబుతుంది. ఒకవేళ గెలిచారే అనుకోండి, ఖచ్చితంగా రికార్డ్ క్రియేట్ చేశారని చెప్పొచ్చు. మరి మీకేమనిపిస్తుంది, మాధవీలత గెలుస్తారా ఓడిపోతారా? చూడండి, ఇండియా టుడే my axis చెబుతున్న మాట hot seat and strong candidate, close fight అయితే ఉంది అని ఇండియా టుడే చెప్తోంది హైదరాబాద్ పార్లమెంట్లో. సో మరి asaduddin owaisi గెలుస్తాడా, మాధవీలత గెలుస్తుందా? నా దృష్టిలో అయితే మాధవీలత గెలిచినా ఓడినా ఆవిడ గెలిచినట్టే, ఆవిడ ఒక స్ట్రాంగ్ ఫైటర్ అని అంటాను. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.